ఇక ఎల్కతుర్తి సభ విజయవంతమైందని BRS నేత దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. కేసీఆర్ను చూసేందుకు ప్రజలు భారీగా తరలివచ్చారని చెప్పారు. 10 ఏళ్ల పాలనలో రాష్ట్రాన్ని అగ్రభాగాన నిలిపామన్నారు దాస్యం వినయ్ భాస్కర్.
రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అగ్రభాగంగా నిలిపినటువంటి వ్యక్తిని కేసీఆర్ గారిని చూడాలని లక్షలాదిగా ప్రతి గ్రామం నుండి లక్షలాదిగా సబండ వర్గాలు వచ్చి ఆ సభను దేశంలో ఎక్కడ లేని విధంగా ఏ పార్టీ కూడా నిర్వహించలేని సభను BRS పార్టీ నిర్వహించి ఆ సభను సక్సెస్ చేసినటువంటి సబండ వర్గాల ప్రజలకు BRS పార్టీ తరఫున పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అగ్రభాగంగా నిలిపినటువంటి వ్యక్తిని కేసీఆర్ గారిని చూడాలని లక్షలాదిగా ప్రతి గ్రామం నుండి లక్షలాదిగా సబండ వర్గాలు వచ్చి ఆ సభను దేశంలో ఎక్కడ లేని విధంగా ఏ పార్టీ కూడా నిర్వహించలేని సభను BRS పార్టీ నిర్వహించి ఆ సభను సక్సెస్ చేసినటువంటి సబండ వర్గాల ప్రజలకు BRS పార్టీ తరఫున పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు.